My friends, today you're going to be filled with the joy of the Lord.
నా స్నేహితులారా, ఈరోజు దేవుని యొక్క ఆనందముతో మీరు నింపబడబోతున్నారు.
Yes, that's what the Lord is promising you today.
ఈరోజు ప్రభు అదే వాగ్దానము చేస్తున్నారు.
In Genesis twenty-one six, the Lord says, God has brought me laughter.
ఆదికాండం ఇరవై ఒకటి ఆరులో దేవుడు నాకు నవ్వు కలుగజేసెను అని వ్రాయబడి ఉన్నది.
In the same way, God is going to fill you with His laughter and His joy today.
అదేవిధంగా ప్రభు తన ఆనందముతో నవ్వుతో మిమ్మల్ని ఈరోజు నింపనై ఉన్నాడు.
Have you ever seen, uh, babies, how they laugh at, uh, things when they see for the first time?
చిన్నపిల్లలు ఏదైనా మొదటిసారిగా చూసినప్పుడు వారు ఎంతగా నవ్వుతారో మీరెప్పుడైనా గమనించారా?
Our little baby Jaden also, every time he looks at the fan, he gets so amazed and he starts laughing and laughing.
మా చిన్న బిడ్డ అయిన జేడన్ కూడా ఫ్యాన్ని చూసిన ప్రతిసారి ఆశ్చర్యంతో నవ్వుతూనే ఉంటాడు.
One day when we were all going in the car,
ఒకరోజు మేమందరం కారులో ప్రయాణిస్తూ ఉండగా
he was sitting on my lap in the front seat.
నేను ముందు సీట్లో కూర్చొని ఉన్నాను. నా వడిలో నా కుమారుడు కూర్చొని ఉన్నాడు.
And me, uh, my husband Sam, and our daughter Katie, was we were wearing cooling glasses.
నేను, నా భర్త అయిన శామ్ మరియు నా కుమార్తె కేటీ ముగ్గురం కూడా చలువ కళ్ళద్దాలు పెట్టుకొని ఉన్నాము.
And suddenly Jaden looked at us and was so amazed, and he started laughing and laughing.
ఒక్కసారిగా జేడన్ మా వైపు చూసి ఆశ్చర్యంతో నవ్వుతూ నవ్వుతూనే ఉన్నాడు.
So much of innocence in that laughter.
వారి నవ్వులో ఎంతో అమాయకత్వం ఉంటుంది.
In the same way, God is going to fill you with that laughter today,
అదేవిధంగా ప్రభు అటువంటి నవ్వుతో మిమ్మల్ని ఈరోజు నింపనై ఉన్నాడు.
so that you will find joy even in the little things in your life.
జీవితంలోని చిన్న విషయాల్లో కూడా మీరు ఆనందాన్ని కనుగొనగలుగుతారు.
You will be filled with the peace and the joy of the Lord.
దేవుని సమాధానంతో సంతోషముతో మీరు నింపబడతారు.
We live in a world where so many things bother us.
ఈ లోకంలో మనల్ని అనేక విషయాలు కలత చెందిస్తూ ఉంటాయి.
We are worried about our exams, about our future, about our children.
మన పరీక్షల గురించి, భవిష్యత్తు గురించి, బిడ్డల గురించి మనం చింతిస్తూ ఉంటాము.
But today the Lord is going to fill you with His peace so that you will keep on laughing and laughing and laughing.
అయితే ఈరోజు ప్రభు తన సమాధానంతో మిమ్మల్ని నింపి మీరు నవ్వుతూ ఉండే విధంగా దీవిస్తాడు.
Uh, one day when I was in, uh, college, my, uh, one of the people who were working with me told me,
ఒకరోజు నేను కళాశాలలో ఉన్నప్పుడు నాతో పనిచేసేవారు ఒకరు నాతో ఇలా అడిగారు,
Ma'am, how are you so happy and so, uh, smiling all the time?
Ma'am, మీరెల్లప్పుడూ చక్కగా నవ్వుతూ సంతోషంగా ఎలా ఉండగలుగుతున్నారు?
I said, I don't know, sister, the joy of the Lord is within me.
నేనన్నాను కదా సహోదరి, నాకైతే తెలియదు, కానీ దేవుని ఆనందము నాలో ఉన్నది.
In the same way, the joy of the Lord is going to fill you and take over your life today.
అదేవిధంగా దేవుని ఆనందం మిమ్మల్ని నింపి మీ జీవితాన్ని దీవింపజేస్తుంది.
Let's pray together.
అందరం కలిసి ప్రార్థిద్దాం.
Lord Jesus, I pray for each person who's watching this program.
ప్రభువైన యేసయ్యా, ఈ కార్యక్రమం వీక్షిస్తున్న ప్రతి ఒక్కరి నిమిత్తమై నేను ఈరోజు ప్రార్థిస్తున్నాను.
Lord, let them be filled with your joy.
ప్రభువా, వారు నీ ఆనందముతో నింపబడుదురుగాక.
Let them laugh and laugh and laugh.
వారు నవ్వుతూ నవ్వుతూ నవ్వుతూనే ఉందురుగాక.
Let them be filled with your peace.
నీ సమాధానంతో వారు నింపబడుదురుగాక.
Let them not be worried about anything in their future.
వారి భవిష్యత్తును గురించి దేని గురించి చింతించకుండుదురుగాక.
Lord, you take care of everything in our lives, Father.
మా జీవితాల్లో అన్నిటినీ మీరే చూచుకొనండి.
Lord, help us to always trust you.
మేమెల్లప్పుడూ నిన్ను నమ్మగలిగే కృపనివ్వండి.
Lord, I pray especially for, uh, the people who are celebrating their birthdays today.
ప్రభువా, ఈరోజు జన్మదినాన్ని జరుపుకుంటున్న వారి కొరకై ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాను.
Let them be filled with extra joy today.
వారు ఇంకా అధికమైన సంతోషముతో ఈరోజు నింపబడుదురుగాక.
And let all their desires be fulfilled.
వారి ఆశలన్నీ కూడా నెరవేర్చబడునుగాక.
In Jesus' name I pray. Amen.
యేసునామంలో ప్రార్థిస్తున్నాము, ఆమేన్.
So, my dear friends, the Lord will fill you with His joy.
కాబట్టి ప్రియ స్నేహితులారా, ప్రభు తన సంతోషముతో మిమ్మల్ని నింపుతాడు.
Precious Sister Mary, thank you so much for your thank offering, which is a blessing to millions of people.
మాకు అత్యంత ప్రియమైన మా ప్రియ సహోదరి మేరీ, మీరు పంపించిన కృతజ్ఞత కానుకల ద్వారా ఈ కార్యక్రమాన్ని సమర్పిస్తున్నాము. తద్వారా లక్షలాది మంది దీవించబడుతూ ఉన్నారు. అందును బట్టి మీకు వందనాలు తెలియజేస్తూ ఉన్నాము.
According to Exodus thirty-three seventeen, God says, I'll do the very thing you have asked, because I'm pleased with you and I know you by name.
నిర్గమకాండము ముప్పై మూడవ అధ్యాయం పదిహేడవ వచనం ప్రకారము, నీవు చెప్పిన మాట చొప్పున నేను చేసేదను, నీ మీద నాకు కటాక్షము కలిగినది, నీ పేరును బట్టి నిన్ను ఎరుగుదును అన్న వాగ్దానం ద్వారా దేవుడు మిమ్మను ఆశీర్వదించును గాక.
Father, give her a beautiful house, Lord. Please provide it for her. Give her financial blessings, peace in the family.
తండ్రి, దయచేసి మా ప్రియ సహోదరికి అద్భుతమైనటువంటి గృహాన్ని మీరు దయచేయమని ప్రార్థిస్తున్నాను. ఆర్థిక ఆశీర్వాదాలు దయచేయండి. దయచేసి వీరి కుటుంబానికి సమాధానం అనుగ్రహించండి.
Praveen and Praneeth, be transformed in the name of Jesus.
వీరిద్దరూ యేసు నామములో రూపాంతరపరచబడుదురుగాక.
Let them have good jobs and spiritual blessing, wonderful life partner.
వీరికి మంచి ఉద్యోగాన్ని, అద్భుతమైనటువంటి జీవిత భాగస్వామిని, అద్భుతమైనటువంటి భవిష్యత్తును వీరికి దయచేసి దీవించండి.
Let all the evil habits go. Let them be healed spiritually in Jesus' name. Amen.
వీరికి ఉన్నటువంటి ప్రతి విధమైనటువంటి దుర్వ్యసనాలు యేసు నామములో వెళ్ళిపోవునుగాక. ఆత్మ సంబంధంగా వీరిని ఆశీర్వదించండి. యేసుక్రీస్తు నామములో వీరిని దీవించమని ప్రత్యేకంగా ప్రార్థించుచున్నాము. ఆమేన్.
God bless you.